Hi everyone, welcome to our channel Hajna mini vlogs. ఏంటి ఈరోజు ఇంత ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, నాకైతే ఒక ఇన్వైట్ వచ్చేసింది. వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము, మీరైతే తప్పకుండా తాంబూలం తీసుకోవడానికి రావాలని చెప్పి ఒక యూట్యూబర్ అయితే నన్నైతే ఇన్వైట్ చేశారు. తను ఎవరో కాదండి, మన లయ. నేను నా ఫ్రెండ్ అయితే కలిసి లయ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా నేను నా ఫ్రెండ్ అయితే ఆటో బుక్ చేసుకొని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము లయ వాళ్ళ ఇంటికి. మేము అలా కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉండంగానే ఆటో అనేది కూడా వచ్చేసింది అనమాట. ఇంకా మేము ఆటో ఎక్కి లయ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో అక్కడ వాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చాలా వీడియోస్లో చెప్తూ ఉంటది కదా లయ, అక్కడ ఎట్లా ఉంది ఏంటి అనేది మీకు అందరికీ చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా మేమైతే ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాము. మాకైతే ఉప్పల్ నుంచి లయ ఉండే డబుల్ బెడ్రూమ్ ఇల్లుకైతే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే పట్టిందనమాట మేము ఇక్కడ నుంచి వెళ్ళడానికి. చాలా మంది అనుకుంటూ ఉంటారు లయ దీనికి ఎలా తెలుసు అని. నాకైతే లాస్ట్ టైం బోనాల టైంలో ఒక మేకప్ రిక్వైర్మెంట్ అయితే వచ్చేసింది అనమాట. నా ఫ్రెండ్ తనకి సజెస్ట్ చేసింది, తినైతే మేకప్ చాలా బాగా చేస్తుంది, ఒకసారి ట్రై చేయు అని. ఇంకా అందుకని చెప్పేసి ఆ రోజు తన బోనాల టైంని నన్నైతే తనైతే పిలిపించుకుని మేకప్ అయితే చేయించుకుంది అనమాట. సో అలాగా నాకు లయాకి పరిచయం ఉంది వన్ ఇయర్ నుంచి. సో ఇంకా అట్లాగే ఎప్పుడన్నా మీట్ అవుతాము, కలుస్తూ ఉంటాము. సో ఫైనల్గా మనమైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లుకి అయితే వచ్చేసాము. సో ఇదేనండి లయా వాళ్ళు ఉండే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట. చూస్తున్నారు కదా, ఇదేనండి లయా వాళ్ళు ఉండే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. చూడండి, చూడడానికి చాలా పీస్ఫుల్గా అయితే నాకు అనిపించింది. చుట్టూ అంత ఫారెస్ట్ లా ఉంది, మధ్యలో మాత్రమే బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా చాలా రోజుల తర్వాత లయాని అయితే నేను మీట్ అవుతున్నాను. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మీట్ అవుతున్నాను. చాలా ఎగ్జైట్గా ఉంది. తను ఎలా రిసీవ్ చేసుకుంటుంది ఏందనేది ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఫైనల్గా లయ ఉండే ఫ్లాట్కి అయితే వచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఇదే లయ వాళ్ళు ఉండే ఫ్లాట్. తను ఇక్కడ నుంచే డైలీ వీడియోస్ అవన్నీ చేస్తూ ఉంటుంది. సో మమ్మల్ని చూడంగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది అండ్ మంచిగా కూడా రిసీవ్ చేసుకుంది అనమాట. చాలా డేస్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది ఆల్మోస్ట్ మనం కలిసి అని చెప్తుంది. సో ఇంకా అట్లాగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయాను. వాళ్ళ హోమ్ అయితే చాలా అంటే చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. అండ్ అలాగే ఇంటీరియర్ కానివ్వండి అండ్ లైటింగ్ కానివ్వండి చాలా అంటే చాలా మంచిగా ఫిట్ చేసుకున్నారనమాట వాళ్ళు. ఇంకా మేము అట్లా ఇంట్లోకి వెళ్ళంగానే అలా కూర్చోపెట్టేసి ఫస్ట్ అయితే మాకు కాళ్ళకైతే పసుపు పెట్టేసింది. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, ఇంకా అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ఉండిపోయాము. చాలాసేపు అంటే చాలాసేపు వాళ్ళ ఇంట్లోనే టైం స్పెండ్ చేసాము. మేము వెళ్ళేసరికి ఆ ఆఫ్టర్నూన్ వన్ అయింది. ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే వాళ్ళ ఇంట్లోనే టైం అనేది మేమైతే స్పెండ్ చేసాము.
తను కానివ్వండి అండ్ వినయ్ కానివ్వండి చాలా బాగా మాట్లాడతారనమాట మాతోటి. అంటే వాళ్ళ పిల్లలు కూడా అసలు పక్కనే ఉన్నాడు వాళ్ళ బాబు గగన్ అయితే చాలా క్యూట్గా అసలు మస్తు అల్లరంటే అల్లరి చేస్తున్నాడు గగన్. నిజం లయా చెప్తుంది ఏమో అనుకున్నాం కానీ వాళ్ళ పిల్లలు అయితే చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నారండి నిజంగానే. అసలుకి మాట అయితే వినట్లేదు గగన్ అయితే. ఇంకా అట్లా గగన్తో కొంచెం సేపు అట్లా మాట్లాడుతూనే ఉండిపోయాను. ఇంకా తర్వాత మేము ఎట్లా తెలుసు ఏంటి ఇవన్నీ పక్కన వాళ్ళందరూ కనుక్కొని మంచిగా అక్కడ ఉన్న వాళ్ళు కూడా మాతో మంచిగా ఫ్రెండ్స్ అయిపోయారనమాట. ఇంకా తర్వాత లయ అయితే మాకైతే వాయనం లాగా ఇచ్చేసి బొట్టు పెట్టేసింది. అలాగా బొట్టు పెట్టేసి వాయనం అయితే మాకు ఇచ్చేసింది. తర్వాత మా కోసం అయితే స్పెషల్గా ప్రసాదం కూడా రెడీ చేసిందంట. ఆ ప్రసాదం కూడా మాకైతే ఇచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారా, సియారా అయితే అసలు మామూలుగా అయితే ఇంటికాడ ఉన్నప్పుడు మస్తు అల్లరి చేస్తుండేది. అక్కడ ఉన్నప్పుడు అసలు నోట్లో నుంచి మాట కూడా రాలేదన్నమాట సియారాకి. అసలు ఎంత కామ్గా అంటే అంత కామ్గా ఉంది, అంత సైలెంట్గా ఉంది అసలుకి. ఫైనల్గా సియారాకి కూడా బొట్టు పెట్టేసింది అనమాట లాయా. చూస్తున్నారుగా, ఇదండి లయ వాళ్ళ ఇల్లు. ఇదంతా హాల్ అనమాట. అట్లా కొంచెం లెఫ్ట్ వెళ్ళంగానే వచ్చేసి బెడ్రూమ్ ఉండదు, ఇక్కడ కిచెన్ ఉంటుంది. సో ఫైనల్గా మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఫైనల్గా అందరికీ బై బై అయితే చెప్పేసామన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు అందరికీ కూడా చాలా నచ్చింది అని అనుకుంటున్నాను.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో నేనైతే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please subscribe Hajna mini.